దీన్ని పనిగంటాకు అంటారండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకుకి ఈక్వల్ అండి. ఈ వర్షాకాలంలో ఈ ఆకు చాలా బాగా దొరుకుతుంది. దీన్ని తినడం వల్ల కంటి చూపు, మన ఆరోగ్యం చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. దీని తయారీ విధానం చూద్దాం. స్టవ్ ముట్టించుకుందాము. బాలం పెట్టుకుందాము. పెన్నం వేడైంది, ఆయిల్ పోసుకుందాము. 3 మిర్చి వేసుకుంటున్నాను. కట్ చేసిన ఆనియన్స్ వేసుకున్నాము. కలుపుకుందామండి. ఆకుకూర తాలింపులోకి ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి, వేస్తేనే బాగా టేస్ట్ బాగుంటుంది. నేను 3 లావు గడ్డలకు తరిగి వేసుకున్నాను. మగ్గనిస్తాం. పెసరపప్పు అండి, హాఫ్ కప్పు కూడా వేస్తున్నాను. కలుపుకుందాం. పసుపు హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను, టేస్ట్కి సరిపడి వేసుకోండి. కలుపుకుందాం. ప్లేట్ మూసి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాం. 5 నిమిషాలు అయిందండి. ప్లేట్ పక్కకు తీసి చూసారా, ఇలా మగ్గిపోవాలి ఆనియన్. అది 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. నా కొలత ప్రకారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, ఇంకొంచెం వేసుకోవచ్చు. పనగంటాకుని నీట్గా కడిగి ఇలా పెట్టుకున్నానండి. ఇది కూడా వేసేసుకుందాము. మూత పెట్టేసి జీరోలో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాము. చూద్దాం. చూసారా, ఆకుకూర అంతా ఇలా మగ్గిపోవాలి బాగా. కలుపుకుందామండి. ఆకుకూర ఆయిల్లోనే మగ్గితే బాగా టేస్ట్ ఉంటుందండి. వాటర్ వేయద్దండి, అడగంటకుండా చూసుకోండి.
ఇంకొంచెం మగ్గనిస్తాం, చూద్దామండి. నాకు ఆకుకూర పూర్తిగా మగ్గిపోయింది. ఆనియన్ పర్ఫెక్ట్గా ఉడికింది. ఆనియన్ మరీ రోస్ట్ చేస్తే ఆకుకూర తాలింపులో టేస్ట్ ఉండదు. మగ్గితే చాలు, ఆనియన్ ఎక్కువగా రోస్ట్ కావాల్సిన అవసరం లేదు. నాకు ఆకుకూర రెడీ అయిపోయిందండి, పర్ఫెక్ట్గా కుదిరింది. దీని ఇప్పుడు ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది. నా ఆకుకూర తాలింపు రెడీ. పనగంటి ఆకుకూర తాలింపు రెడీ. ఈ విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆకుకూర కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Stove off చేసేస్తాం.
Audio Jungle.